ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 30వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం 30వ అధ్యాయం. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే, యూదా ప్రజలు చేసిన అతిక్రమము, దాని యొక్క శిక్ష అనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఇప్పటి వరకు 17 వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. 18వ వచనం చదువుతాను. కావున మీ యందు దయచూపవలనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మును కరుణింపవలనని ఆయన నిలువబడి ఉన్నాడు. యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు. యూదులందరూ యెహోవాను విసర్జించారు, కానీ శేషముగా నిలిచినటువంటి జనులు ఆయన యందు విశ్వాసముంచారు. మన దేవుడు దయ చూపించేవాడు, కరుణ కలిగినటువంటి వాడు. ఈ వచనంలో ఆ రెండు మాటలు మనం చూస్తాం. మీ యందు దయ చూపవలనని ఆయన ఆలస్యం చేస్తున్నాడు, మిమ్మును కరుణింపవలనని ఆయన నిలవబడి ఉన్నాడు. ఆయన న్యాయము తీర్చే దేవుడు, న్యాయము తీర్చే దేవుడు. దేవుని యొక్క దీర్ఘశాంతము, ఆయన దీర్ఘశాంతము గలవాడు గనుకనే ఆలస్యము చేయుచున్నాడు. ఆలస్యం చేయుచున్నాడు అంటే అందరూ రక్షించబడాలి అనేది ఆయన యొక్క ఉద్దేశం. ఆయన యొక్క ఉద్దేశం. పేతురు మొదటి పత్రిక 3వ అధ్యాయం 19-20 వచనాలు. దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవహు దినములలో వాడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ ఓడలో కొందరు, అనగా 8 మంది నీటి ద్వారా రక్షణ పొందిరి.
నోవహు కాలాన్ని గురించి మాట్లాడుతూ ఆయన దీర్ఘశాంతము గలవాడు, ఆయన యొక్క దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచున్నప్పుడు అంటున్నాడు. నోవహు దినాల్లో నోవహు ఒక్కడే నీతిపరుడు, నిందారహితుడుగా ఉన్నాడు. నోవహు ఒక్కడే కృప పొందాడు. అంతకుముందు ప్రజలు 900 సంవత్సరాలు బ్రతికేవారు. వాళ్ళు 900 సంవత్సరాలు దేవుడు వారికి ప్రకటిస్తూ వచ్చాడు. ఆ తర్వాత 500 సంవత్సరాలు కాలం వయసు ఉన్నప్పుడు వాళ్ళతో కూడా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు అని చెప్పి అప్పటి కాలంలో ఉన్నటువంటి ప్రజలకు ఇంకా 120 సంవత్సరాల వయస్సునిచ్చాడు. 120 సంవత్సరాలు. నోవహు ఒక్కడే దేవుని యందు కృప పొందినవాడయ్యాడు. మూడో వచనంలో అంటాడు ఆదికాండం 6:3లో, అప్పుడు యెహోవా, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుని ఆత్మ వాదించడం అంటే ఏంటంటే, దేవుని ఆత్మ వారిని ఒప్పింప చేస్తూ వచ్చాడు, వారిని ఒప్పింప చేస్తూ వచ్చాడు. కానీ ఎవరు కూడా ఆయన మాట వినలేదు. 900 సంవత్సరాలు ఒప్పించు వచ్చాడు, 500 సంవత్సరాలు ఒప్పిస్తూ వచ్చాడు, 400 సంవత్సరాలు ఒప్పిస్తూ వచ్చాడు. ఇంకా 120 సంవత్సరాలు వాళ్ళని ఒప్పిస్తూ వచ్చాడు. నేను దేవుణ్ణి, నన్ను మీరు నమ్మండి, నా వైపు తిరగండి, మీరు పాపులు, ఆదామును బట్టి మీరు పాపులు, నేను విమోచకుని మీకోసం పంపిస్తాను, నా వైపు తిరగండి అని చెప్పి ప్రభు వారిని ఒప్పిస్తూ వచ్చాడు. దేవుని ఆత్మ వారిని ఒప్పిస్తూ వచ్చాడు.
ఇంకా వాదించలేక, అంటే వాళ్ళని ఒప్పించలేక భూమి మీద నరుల్ని చేసినందుకు ఆయన సంతాపపడి ఇక 120 సంవత్సరాల్లో వారిని నాశనం చేయాలి. ఈ 120 సంవత్సరాలు నేను చెబుతూ వస్తాను, ఒప్పుకునేవాడు ఒప్పుకుంటాడు, లేకపోతే లేదని ప్రభు దీర్ఘశాంతముతో వారిలో మార్పు కొరకు కనిపెట్టాడు. కానీ ఆయన వైపు తిరిగిన వారు కానీ, నోవహు వలె దేవునితో సమ్మతించిన వారు కానీ, నోవహు వలె దేవునికి బలి అర్పించిన వారు కానీ, నోవహు వలె దేవునితో మాట్లాడిన వారు కానీ, నోవహు వలె దేవునితో నడిచిన వారు కానీ ఎవరూ లేరు, ఎవరు లేరు. అయినా ఆయన ఇంకా 120 సంవత్సరాలు ఆలస్యం చేశాడు. 120 సంవత్సరాలు చెరలో ఉన్న ఆత్మ యొద్దకు ఆత్మరూపిగానే వెళ్ళి వారిని ఒప్పిస్తూ వచ్చాడు, వారిని ఒప్పిస్తూ వచ్చాడు. ఆయన దీర్ఘశాంతం అన్నమాట. ఒక ప్రక్క నోవహు ఓడ సిద్ధం చేస్తూ ఉన్నాడు. అవిధేయులైన ఆత్మల యొద్దకు, చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించాడు. అంటే నోవహు ప్రకటించాడు. నోవహు చెప్పినటువంటి ఆ ప్రకటనను పరిశుద్ధాత్మ దేవుడు గుర్తు చేసి పదే పదే వారిని ఒప్పిస్తూ వచ్చాడు. వాళ్ళు నశించిపోవడానికి ఇష్టం లేదు. అది ఆయన దీర్ఘశాంతం, అది ఆయన దీర్ఘశాంతం. పేతురు రెండవ పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు. గాని ఎవడనూ నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనస్సు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. చాలామంది ఏమనుకుంటున్నారు, ఇవి అంత్యదినాలు, అపహాసకులైన వారు వచ్చి అపహసిస్తూ తమ స్వకీయ దురాశల చొప్పున నడుచుకుంటూ వాళ్ళు అపహసిస్తున్నారు. ఆయన రాకడ గూర్చిన వాగ్దానం ఏమైంది? పితరులు నిద్రించినది మొదలుకొని సమస్తము సృష్టి ఆరంభంలో జరిగినట్టే జరుగుతూ ఉంది. ఇలా మాట్లాడతారు వాళ్ళు.
ప్రభు దృష్టికి ఒక దినం 1000 సంవత్సరాలాగా, 1000 సంవత్సరాలు ఒక దినంలాగా ఉందని చెబుతూ, కొంతమంది ఆలస్యం చేస్తున్నాడు ఆయన, ఆయన వస్తానని చెప్పాడు ఇంకా రాలేదు అని వాళ్ళు అపహసిస్తారు. అయితే ఒక సంగతి మనం మర్చిపోకూడదు. ఎందుకని? ఎవ్వడునూ నశించాలని ఆయన కోరట్లేదు. దుష్టుడు కూడా, దుష్టుడు తమ దుష్టత్వాన్ని బట్టి నశించడం ఆయనకి ఇష్టం లేదు. పాపులు తన పాపం వల్ల నశించిపోవడానికి ఆయనకి ఇష్టం లేదు. అందరూ మారు మనసు పొందాలనేది ఆయన ఆశ. అందరూ మారు మనసు పొందాలనేటువంటి ఆశతో ఆయన మన ఎడల దీర్ఘశాంతం చూపిస్తున్నాడు. మనం ఇంకా మారు మనసు పొందకుండానే పాపంలోనే జీవిస్తున్నాం అనుకోండి, ప్రభు వచ్చేసాడు సడన్గా, ఏమవుతాం? మారు మనసు లేని మనం నిత్య నరకానికి పోతాం. మారు మనసు అంటే ఏంటి? ఆయన దేవుడని, ఆయన సత్యవంతుడని, ఆయన ప్రేమామయుడని, ఆయన దయగలవాడని, ఆయన కృపగలవాడని, ఆయనే నిజమైన దేవుడని ఆయన్ని సమ్మతించడం, ఆయనతో సమ్మతించడం. నేను పాపిని, పాపం వల్ల ఆదామును బట్టి పాపిని, పాపానికి వచ్చేటువంటి న్యాయమైన శిక్ష నరకాగ్నిగుండం. నేను పాపిని, నా పాపం నుంచి నన్ను నేను విడిపించుకోలేను, పాపపు అదుపులో నుంచి నేను తప్పించబడలేను, పాపం లేనటువంటి పరలోకానికి నేను చేరలేను, పాపం వలన వచ్చే నిత్యమైన శిక్ష అయిన నరకాగ్ని గుండం నుంచి నేను తప్పించుకోలేను. నీ కృప, నీ దయ, నీ కరుణ, నీ కనికరం నన్ను రక్షిస్తుంది, నన్ను విడిపిస్తుంది నిత్య శిక్ష నుంచి, నాకు రక్షణ, విడుదల, విమోచన కలగజేస్తుంది. నీవు పంపిన విమోచకుడైన యేసుక్రీస్తునందు నేను విశ్వాసం ఉంచుతున్నాను. నీ కృప ద్వారా నన్ను రక్షిస్తావని నిన్ను శరణు వేడుతున్నాను. ఇది మారు మనసు అంటే. అందరూ మారు మనసు పొందాలి, అందరూ దేవుని తెలుసుకోవాలి, సత్యాన్ని గ్రహించాలి. క్రీస్తు పడినటువంటి శ్రమలు మన కోసమైనటువంటి సత్యాన్ని వారు గుర్తించి అంగీకరించాలి. అందుకు దేవుడు ఇంకా దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు మన ఎడల, మన కొరకే ఆయన దీర్ఘశాంతం అంతా మన కొరకే. లోబడని పిల్లల వైపు దినమెల్లా ఆయన తన చేతులు చాపుతున్నాడు.
కాబట్టి నోవహు కాలంలో 120 సంవత్సరాల ఛాన్స్ ఇచ్చాడు. ఇంకా ఒక్కడైనా మారు మనసు పొందాడా? నోవహు కుటుంబం తప్ప ఇంకెవ్వరు కూడా ఆయన వైపు తిరిగిన వాళ్ళు లేరు. ఆయన వైపు తిరిగిన వాళ్ళు మొదటి నుంచి ఆయన చెప్తూ వస్తున్నాడు. చూడండి, ఆదాము కాలంలో ఆదాము పాపం చేసిన తర్వాత ఉన్న జనాంగాలను మనం చూస్తే మారు మనసు పొందినవాడు ఆదాము, అవ్వ, ఆ తర్వాత హేబెలు, ఆ తర్వాత ఆదాము తర్వాత షేతు, ఇలాగ ఒక 10 మంది ఉంటారు నోవహు కాలం వరకు. కొద్దిమందే, శేషం మాత్రమే ఉంది. ఎందుకంటే ఆ శేషాన్ని ఆయన రక్షించాలని, ఆ శేషాన్ని ఆయన దీవించాలని దేవుడు కోరుతా ఉన్నాడు. మీ యందు దయచూపవలనని యెహోవా ఆలస్యం చేస్తున్నాడు. మిమ్మల్ని కరుణించాలని ఆయన నిలబడ్డాడు. యెహోవా న్యాయము తీర్చే దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు అంటాడు. కాబట్టి మన ప్రభు న్యాయము తీర్చే దేవుడు. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 4వ వచనం. ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు, ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలనియు న్యాయములు, ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనం. యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు, ఆయనే క్రియలను పరీక్షించువాడు. ఇంకనూ అంత గర్వముగా మాట్లాడకుడి, గర్వపు మాటలు మీ నోట రానియకుడి. 99వ కీర్తన, 99వ కీర్తన 4వ వచనం. యథార్థతను బట్టి నీవు న్యాయమును ప్రేమించు రాజును స్థిరపరిచి ఉన్నావు. యాకోబు సంతతి మధ్య నీవు నీతి న్యాయములను జరిగించి ఉన్నావు. కాబట్టి న్యాయము తీర్చే దేవుడు. మరి ఏం చేయాలి మనం? ఆయన కొరకు కనిపెట్టుకోవాలి. ఆయన కొరకు కనిపెట్టుకోవాలి. దేవుని నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు అంటున్నాడు. కీర్తనకారుడు 27వ కీర్తనలు అంటాడు, 14వ వచనం. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ధైర్యము తెచ్చుకుని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకునుము. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము.
28వ అధ్యాయం 7వ వచనం చదివితే, యెహోవా నా ఆశ్రయము, నా కీడము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలుగును. కావున నా హృదయము ప్రహర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను. ఆయనే నా ఆశ్రయము, ఆయనే నా కీడము, నా హృదయం ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలుగను. కాబట్టి ప్రభు యందు నమ్మిక ఉంచాలి. ఆయన కొరకు కనిపెట్టేవారు నిరీక్షణ గీతాన్ని పాడతారు. జెకర్యా గ్రంథం, క్షమించాలి, మీకా గ్రంథం 7వ అధ్యాయం 7వ వచనం నుంచి, ఆయనను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టిందును. నా దేవుడు నా ప్రార్థన ఆలకించు. నా శత్రువ నా మీద అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును. నేను అంధకారమందు కూర్చున్నాను, యెహోవా నాకు వెలుగుగా ఉండును. నేను యెహోవా దృష్టికి పాపము చేసితిని గనుక ఆయన నా పక్షమున వ్యాజ్యమాడి నా పక్షమున న్యాయము తీర్చు వరకు నేను ఆయన కోపాగ్నిని సహింతును. ఆయన నన్ను వెలుగులోనికి రప్పించును, ఆయన నీతిని నేను చూచెదను. యెహోవా కొరకు నేను ఎదురు చూస్తాను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టుకుంటున్నాను. నా దేవుడే నా ప్రార్థన ఆలకిస్తాడు అంటూ నిరీక్షణతో కూడిన మాటలు మాట్లాడుతున్నాడు. ఓ శత్రువ, నా మీద అతిశయపడొద్దు, నేను క్రింద పడ్డాను, క్రింద పడినా అలాగే ఉండను, తిరిగి లేస్తాను. నేను అంధకారమందు కూర్చున్న యెహోవా నాకు వెలుగుగా ఉంటాడు. నేను యెహోవా దృష్టికి పాపం చేశాను గనుక ఆయన నా పక్షమున వ్యాజ్యమాడి నా పక్షమున న్యాయము తీర్చే వరకు నేను ఆయన కోపాగ్నిని సహింతును. ఆయన నన్ను వెలుగులోనికి రప్పించు. చూడండి, ఇశ్రాయేలీల వారు కానీ యూదావారు కానీ నేటి దినాల్లో ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి భక్తులు కానీ పడతారు. పడినప్పుడు శత్రువు అతిశయిస్తాడు. పడినా అలా ఉండరు. అందుకే నీతిమంతులు 7 మార్లు పడినా తిరిగి లేస్తారు, తిరిగి లేస్తారు. ఎందుకు పడ్డారు? యెహోవా దృష్టికి పాపం చేశారు కాబట్టి ఆయన వారి పక్షంగా వ్యాజ్యమాడి న్యాయము తీర్చే వరకు ఆయన కోపాగ్నిని సహిస్తాను, ఆయన కోపాగ్నిని సహిస్తాను. కాబట్టి ప్రభు శిక్షించే దేవుడు, న్యాయం గల దేవుడు. ఆయన దీర్ఘశాంతుడే కాదు, న్యాయము తీర్చు దేవుడే కాదు, ఆయన తన కోపాన్ని ప్రదర్శించే దేవుడు.
ఆయన ఎలా నడిపిస్తాడో మనం అలా నడవాలంతే. ఆయన కోపం వచ్చింది కొట్టాడు అనుకోండి, మనం పడాలి. అయినా సరే కరుణించేవాడు, దయ చూపిస్తాడు. చూడండి, ఇశ్రాయేలుని అష్షూరు చెరలోకి, యూదావారిని బబులోను చెరలోకి పంపాడు. నిత్యం అక్కడ ఉంచాడా? నిత్యం అలాగే ఉంచలే. యెరూషలేము దుస్థితే చూడండి, యెరూషలేము పరిస్థితి. యెరూషలేము ఎన్నోసార్లు పాడు చేయబడింది. కొన్నిసార్లు అసలు దేశం లేకుండానే పోయింది. 1900 సంవత్సరాలు ప్రపంచ పటంలో ఇస్రాయేల్ దేశం లేదు. ఇస్రాయేల్ దేశం లేదు. దేవుడు తన బిడ్డల్ని, తన శేషాన్ని కాపాడుతాడు. మిగిల్చబడినటువంటి శేషమందు దయ చూపిస్తాడు. ఆలస్యం జరుగుతుంది అని మనం అనుకుంటాం. ఆలస్యం జరుగుద్ది. ఆయన తన కాలంలో పనిచేస్తాడు, మనం అనుకున్న కాలంలో కాదు. ఆయన తన కాలంలో పనిచేస్తాడు. ఆయనకు ఒక సమయం ఉంది. దాన్ని నిర్ణయించిన ప్రకారంగానే, ఆ సమయం ప్రకారంగానే ఆయన అన్ని పనులు చేస్తాడు. కాబట్టి మన నిమిత్తమే దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు, మన నిమిత్తమే ఆలస్యం చేస్తున్నాడు. న్యాయము తీర్చేటువంటి దేవుడు. మనం ఆయన కొరకు కనిపెట్టుకోవాలి. అన్ని పరిస్థితుల్లో ఆయన ఏం చేస్తున్నాడు, ఏం చేయబోతున్నాడు, దాన్ని మనం మనసారా అంగీకరించాలి. మనం ఈ కోపాన్ని సహించాలి. చేసిన తప్పిదానికి శిక్షగా యూదావారు ఎలాగైతే చెరలోకి వెళ్ళి శిక్ష సహించారో అలాగ మనం శిక్షను సహించాలి. ఆయన తిరిగి లేపుతాడు. మన మారు మనసు కొరకు ఆయన మనల్ని శిక్షిస్తాడు. మనం ఆయన కొరకు కనిపెట్టుకోవాలి. ఆ సమయాల్లో నిరీక్షణ కలిగి ఉండాలి. లూకా సువార్త 2వ అధ్యాయం 25వ వచనం. యెరూషలేమునందు సుమెయోను ఒక మనుష్యుడు, అతడు నీతిపరుడును నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. పరిశుద్ధాత్మ అతని మీద ఉండే ఇశ్రాయేలీల యొక్క ఆదరణ కొరకు కనిపెట్టేవాడు. కాబట్టి ఇశ్రాయేలీలు ఆదరించబడాలి. ఇశ్రాయేలీలు మరలా రాజ్యముగా ఏర్పడాలి.
వారు శత్రువుల చేత బాధించబడినటువంటి స్థితి నుంచి వారు విడిపించబడాలని యెరూషలేము యొక్క ఆదరణ కొరకు కనిపెట్టేవాడు. ఇశ్రాయేలుల యొక్క ఆదరణ కొరకు కనిపెట్టేవాడు. చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే మరికొన్ని విషయాలు రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.